Hello all, Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ పడవవాడు పండితుడు. కథలోకి వెళ్ళిపోదామా? పూర్వం కృష్ణానదీ తీరంలోని ఓ పల్లెలో విద్యాధరుడు అనే పండితుడు ఉండేవాడు. ఓసారి ఏదో పని మీద ఆయన నది దాటవలసి వచ్చింది. అందరికంటే తనే గొప్ప అని విద్యాధరుడు నిత్యం గర్వంతో ఉండేవాడు. ప్రయాణం మధ్యలో పడవవాడిని ఆ పండితుడు మాటల్లోకి దించాడు. అతడి వివరాలని తెలుసుకొని, నీకు సంస్కృతం చదవడం వచ్చా అని అడిగాడు. రాదని చెప్పాడు పడవవాడు. పోనీ తెలుగైనా వచ్చా అని మళ్ళీ అడిగాడు. అయ్యా, కాస్త వచ్చు. అయినా నేను మీలా పండితుణ్ణి కాదు, పడవ నడిపేవాణ్ణి, పెద్దగా చదువుకోలేదు అన్నాడు. ఏమిటయ్యా, ఏమడిగినా రాదంటున్నావు? చదువు రాకపోతే నీ జీవితం సగం వ్యర్థం. నన్ను చూడు, ఈ చుట్టుప్రక్కల నా అంత పండితుడు లేడు. చదువు సంధ్య లేని మొద్దువు నువ్వు అన్నాడు విద్యాధరుడు పడవవాణ్ణి. పడవవాడు ఏమీ మాట్లాడలేదు. పడవ సరిగ్గా నది మధ్యలోకి వచ్చేసరికి పెద్దగాలితో కూడిన వర్షం ప్రారంభమైంది. పడవ కుదుపులకు గురవ్వడంతో విద్యాధరుల్లో ఆందోళన మొదలైంది. నీకు భయం వేయడం లేదా అని పడవవాడిని అడిగాడు పండితుడు. లేదన్నాడు పడవవాడు. నాకు ఈత రాదు, పడవ మునిగిపోతే ప్రాణం పోతుందిగా అన్నాడు పండితుడు. అయ్యో, ఇందాక సంస్కృతం తెలుగు రాకుంటే జీవితం సగం వృధా అన్నారు. మరిప్పుడు మీకు ఈత రాకుంటే జీవితం మొత్తం వృధానే కదా అన్నాడు పడవ నడిపే వ్యక్తి. కాసేపట్లో ఒడ్డుకు చేరుతుందనంగా పడవ మునిగిపోయింది. పడవవాడు విద్యాధరుడి చేయి పట్టుకొని జాగ్రత్తగా ఈదుతూ ఒడ్డుకు చేర్చాడు. ఇక ఆ రోజుటి నుంచి విద్యాధరునిలో గర్వం నశించింది. తన పాండిత్యం గురించి అనవసరమైన గొప్పలు ఎక్కడా చెప్పుకోలేదు. ఈరోజు కథ నక్కజిత్తులు. కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఓ అడవి, దానికి రాజు సింహం. సింహానికి నక్క కుందేళ్లతో అది ఎంతో స్నేహంగా ఉండేది. వాటికి ఎటువంటి హాని తలపెట్టేది కాదు. అయితే నక్క మాత్రం వీలు దొరికితే కుందేళ్ళని తినేయాలని చూసేది. కానీ దానికి ఏదైనా కీడు తలపెడితే తనను సింహం బతకనివ్వదని ఆగిపోయేది నక్క. ఎప్పటికైనా అవకాశం దొరకపోతుందా అని ఎదురు చూడసాగింది నక్క. ఓ రోజు పరధ్యానంగా నడుస్తున్న సింహం కాలులో ముళ్ళు దిగబడింది. తెల్లారేసరికి కాలు బాగా వాచిపోయింది. కుంటుకుంటూ అతి కష్టం మీద నడుస్తున్న సింహాన్ని చూసిన నక్కకు చాలా ఆనందం వేసింది. ఇక కుందేలును హాయిగా తినేయొచ్చనుకుంది. ఇంతలో నక్క, రాజా, మీరేం కంగారు పడొద్దు. మా స్నేహితులకు వైద్యం తెలుసు. కాలులో విరిగిన ముళ్ళును తీయడంలో వారిని మించిన వారు లేరు. వారంతా ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్నారు. ఇప్పుడే తీసుకునొస్తా అంటూ వెళ్ళింది. ఇంతలో సింహం నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. అప్పుడు కుందేలు సింహం కాలులోని ఇరుక్కున్న ముళ్ళును తన పదునైన పళ్ళ సాయంతో జాగ్రత్తగా తీసింది. కాస్త నొప్పి పుట్టడంతో సింహం నిద్రలేచి చూసింది. రాజా, ఇదిగోండి మీ కాలులోని ముళ్ళు అని చూపించింది. అరే, భలే తీసావే అని మెచ్చుకుంది. కాసేపటి తర్వాత నక్క కొన్ని హైనాలను వెంటేసుకుని వచ్చింది. అయ్యో, నాకు నయమైంది. అయినా నా వైద్యం కోసం ఇంతమంది వైద్యులెందుకు అని సింహం అనబోతుండగా, అదుగో ఆ సింహం సరిగ్గా నడవలేదు. మీరంతా దాడి చేసి దాన్ని తినేయండి. నేనేమో ఈ కుందేలుని తింటాను అంది నక్క. దాని బుద్ధి బయటపడటంతో సింహం ముందు బాధపడింది. ఆ తర్వాత పట్టరాని కోపంతో నక్కపైన, హైనాలపైన విరుచుకుపడింది. హైనాలు ఎలాగో పారిపోయాయి. కానీ నక్క మాత్రం పంజా దెబ్బ తగిలి ప్రాణం పోగొట్టుకుంది.